Hi friends, welcome to Delta News. Friends, మనలో చాలామంది మెట్రో ట్రైన్, బుల్లెట్ ట్రైన్ గురించి విని ఉంటారు. కానీ బుల్లెట్ ట్రైన్ కంటే వేగంగా వెళ్ళే హైపర్ లూప్ హై స్పీడ్ ట్రైన్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్తే, భారతదేశ రవాణా వ్యవస్థలో హైపర్ లూప్ హై స్పీడ్ ట్రైన్ ద్వారా విప్లవాత్మక మార్పు రాబోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కేంద్ర ప్రభుత్వం వికసిత్ భారత్ పేరుతో ఎన్నో అత్యాధునిక అభివృద్ధి పనులు చేపట్టిన విషయం తెలిసిందే. దీనిలో భాగంగా రైల్వే మంత్రిత్వ శాఖ ఐఐటి మద్రాసుతో కలిసి హైపర్ లూప్ ట్రాక్ను సిద్ధం చేసింది. మద్రాస్ ఐఐటి క్యాంపస్లో 410 మీటర్ల పొడవుతో నిర్మించిన టెస్ట్ ట్రాక్కు రైల్వే శాఖ ఆర్థిక సాయం అందించింది. ఈ హైపర్ లూప్ హై స్పీడ్ ట్రైన్ భవిష్యత్తు సాంకేతికతకు నిదర్శనంగా చెప్పవచ్చు. హైపర్ లూప్ అంటే రైలును అధిక వేగంతో ఒక వ్యాక్యూమ్ ట్యూబ్లో నడిపించడం. ఈ టెక్నాలజీ అందుబాటులోకి వస్తే ప్రయాణికులు చాలా వేగంగా, అంటే గంటకు 1100 కిలోమీటర్ల వేగంతో సురక్షితంగా గమ్యస్థానాలకు చేరతారు. ఈ ట్రైన్స్ అందుబాటులోకి వస్తే విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్లేందుకు అర్ధగంట సమయం మాత్రమే పడుతుంది. అలాగే విజయవాడ నుండి చెన్నై వెళ్లేందుకు కూడా అరగంట సమయం సరిపోతుంది. ఈ ట్రైన్స్ నడపడం ద్వారా పర్యావరణానికి ఎలాంటి ముప్పు ఉండదు. భారత్లో హైపర్ లూప్ రైలు ప్రారంభమైతే రవాణా వ్యవస్థలో పెను మార్పులు రావడంతో పాటు అభివృద్ధి చెందిన దేశాల చెంతన భారత్ చేరుతోంది. ఈ హైపర్ లూప్ రైలు ట్రయల్ రన్కు సంబంధించి రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు.